ఇది telangana ఉద్యమ పునాదులపై ఏర్పడ్డ ప్రభుత్వం. ఆ రోజు ఇచ్చిన వాగ్దానం ఇప్పుడు కూడా పదహారు పదిహేడు నెలలు అయిపోయింది. ఇప్పటికైనా రాష్ట్రం మొత్తం అంతా కూడా ఉద్యమకారుల తరపున ఉద్యమాలు చేస్తూ రాష్ట్రం అంతా కుత కుత కుతలాడిపోతుంది. ఇప్పటికైనా ముఖ్యమంత్రి గారు దయచేసి మా సీమా సార్ ఆధ్వర్యంలో రాష్ట్రం ప్రతి గ్రామంలో కూడా మీరు రేషన్ కార్డులని అదని ఇదని చెప్తున్నారే, అన్నిటికంటే ముఖ్యమైన ఉద్యమంలో ఏదైతే telangana పునాదులపై మీ ప్రభుత్వం ఉన్నదో దానికి కారణమైన ఉద్యమకారుల కుటుంబాలకు తప్పనిసరిగా ఈ యొక్క అసెంబ్లీ సమావేశాల లోపల తప్పనిసరి వారి కోరిక నెరవేర్చాలని చెప్పి ఈ యొక్క telangana ఉద్యమకారుల ఐక్యతల తరఫున నేను డిమాండ్ చేస్తూ, లేదంటే గతంలో మీరు ఏదైతే మాట తప్పని ముఖ్యమంత్రిని ఏదో అనుకున్నారో మన మాట తప్పిన వాళ్ళు అవుతారు. వద్దు, తప్పనిసరిగా ఈ యొక్క ఉద్యమకారులకి ఏదో ఒక మీరు వాళ్ళ ఏదైతే వాళ్ళ ఫోరం ఉందో ఫోరంకి ఒక వెయ్యి కోట్ల రూపాయలన్నా మీరు ఇచ్చి ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేసి వాళ్ళకి సహాయ సహకారాలు చేస్తారని చెప్పి తెలియజేసుకుంటూ, మళ్ళీ ఈ కార్యక్రమంలో మా సీమా సార్ ఆధ్వర్యంలో జ్యోతి మేడం, మా కంటోన్మెంట్, మా కూకట్పల్లి నియోజకవర్గం వచ్చిన సోదర సోదరులు, రాష్ట్రం మొత్తం వచ్చిన సోదరులందరూ కూడా మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ యొక్క కార్యక్రమం ఈరోజు ఏదో ఇట్లా అయిపోయిందని కాదు, తప్పనిసరిగా నిద్రపోనీయం ప్రభుత్వాలని. ఆ రోజు పద్నాలుగు సంవత్సరాలు నిరంతరం పోరాటం చేసి ఎంతో మంది ప్రాణత్యాగాలు చేసి తెచ్చుకున్న telangana కి ఇచ్చిన వాగ్దానాన్ని మీరు తప్పనిసరిగా నిలబెట్టుకుంటారని తెలియజేస్తున్నాను. గత ప్రభుత్వం పది సంవత్సరాలు అవకాశం ఇచ్చినా వాళ్ళు నిలబెట్టుకోలే కనుక వాళ్ళు భూస్థాపితం అయిపోయారు. వద్దు, ఆ ఒక అవకాశం మీకు ఇవ్వమని చెప్పి తెలియజేసుకుంటూ తప్పనిసరిగా ఉద్యమకారుల ఐక్య వేదిక డిమాండ్ని మీరు పరి మీరు తప్పనిసరిగా నెరవేరుస్తారని తెలియజేసుకుంటూ మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. జై telangana, జోహార్ telangana విద్యార్థి అమర వీరులకు.